Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు సింగరేణి సంస్థలో ఖాళీగా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులను భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. సింగరేణి సంస్థ ద్వారా చాలా రోజుల తర్వాత ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక ఈ ఉద్యోగాలకి జాబ్ పోస్టింగ్ అలాగే ఎగ్జామినేషన్ సెంటర్ కూడా మన సొంత రాష్ట్రాల్లోనే ఉంటుందని నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు. అలాగే ఈ ఉద్యోగాలకి సెలెక్ట్ అయిన అభ్యర్థులకి per month salary seventy thousand వరకు అయితే రావడం జరుగుతుంది. ఇక ఎలిజిబిలిటీ అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు వీడియోని లాస్ట్ వరకు చూసి అప్లికేషన్ అయితే చేసుకోండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది మనకి Singareni Collieries Company Limited, Kothagudem Collieries five zero seven one zero one, Bhadradri Kothagudem district నుంచి అయితే ఈ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందని మనం చూసుకుంటే నవంబర్ ఎయిత్ డేట్కి అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. దీంట్లో మనకి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులను అయితే భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ని విడుదల చేశారు. ఇక ఈ ఉద్యోగాలకి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే మనం ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి నవంబర్ టెన్త్కి స్టార్ట్ కావడం జరిగింది. ఈ ఉద్యోగాలకి లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ఫోర్త్ అన్నమాట. చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులు తొందరగా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక ఈ అప్లికేషన్ చేసుకున్న తర్వాత హార్డ్ కాపీస్ని సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. యూనిట్ లెవెల్లో సబ్మిట్ చేయడానికి November twenty sixth last date. అలాగే ఏరియా జిఎం ఆఫీస్లో సబ్మిట్ చేయడానికి నవంబర్ ట్వంటీ ఎయిట్ లోపే మనం సబ్మిట్ అయితే చేయాలి. ఇక కార్పొరేట్ ఆఫీస్ ఫ్రమ్ ఏరియాస్లో సబ్మిట్ చేయడానికి నవంబర్ థర్టీ లాస్ట్ డేట్ అన్నమాట. ఈ డేట్లని చూసుకోండి ఒకసారి. ఈ డేట్ల లోపే మనం అప్లికేషన్ చేసి హార్డ్ కాపీస్ని కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనము పోస్ట్ వేకెన్సీస్ అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఫస్ట్ పోస్ట్ వచ్చేసి assistant engineering electrical and mechanical ఉద్యోగాలకి మనకు బేసిక్ పే వచ్చేసి per month fifty thousand salary అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి టోటల్ వేకెన్సీస్ ట్వంటీ త్రీ అయితే ఉండడం జరిగింది. ఈ ట్వంటీ త్రీలో ఒక వేకెన్సీ నాన్ లోకల్ వాళ్ళకి, ట్వంటీ టూ వేకెన్సీస్ లోకల్ అభ్యర్థులకైతే డివైడ్ చేశారు. క్యాస్ట్ వైజ్గా కూడా మనకు ఈ ఉద్యోగాలని భర్తీ చేయనున్నారు. ఇక ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే B A BTech or its equivalent qualification, mechanical, electrical and electrical and electronics engineering రెగ్యులర్గా బిఏ బీటెక్ ఎవరైతే పూర్తి చేస్తారో వారందరూ ఈ ఉద్యోగాలకి ఎలిజిబిలిటీ అన్నమాట. లేదా A M I E in mechanical, electrical and electrical and electronics engineering from institute approved by U G C and A I C T E, three years or more service in any capacity in N C W A క్యాడర్లో మీరు త్రీ ఇయర్స్ సర్వీస్ చేసి ఉన్న అభ్యర్థులందరూ ఈ జాబ్స్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకు అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ విభాగంలో ఉద్యోగాలని భర్తీ చేయనున్నారు. ఈ ఉద్యోగాలకి మనకు బేసిక్ పే వచ్చేసి fifty thousand per month salary అయితే వస్తుంది. దీంట్లో టోటల్ వేకెన్సీస్ మనకు ఫోర్ అయితే ఉండడం జరిగింది. ఈ ఉద్యోగాలకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి బిఏ బీటెక్ are దానికి ఈక్వలెంట్గా ఉన్న క్వాలిఫికేషన్, సివిల్ ఇంజనీరింగ్ రెగ్యులర్గా చేసి ఉన్న అభ్యర్థులే ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా ఏఎంఐఈఎన్ సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి institute approved by U G C and A I C T E ద్వారా three years or more service in any capacity in N C W A క్యాడర్లో డేట్ ఆఫ్ సర్క్యులర్కి ముందు త్రీ ఇయర్స్ సర్వీస్ చేసిన అభ్యర్థులు కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి junior executive electrical and mechanical ఉద్యోగాలకి బేసిక్ పే వచ్చేసి forty thousand per month salary అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి థర్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నాన్ లోకల్ వారికి ఒకటి, లోకల్ వారికి థర్టీ టూ, క్యాస్ట్ వైజ్గా కూడా డివైడ్ చేయడం జరిగింది. చెక్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకి కేవలం డిప్లొమాలో mechanical, electrical, electrical and electronics engineering studied in regular mode from the institution approved by U G C and A I C T E with five years or more service in T and S grade A as on the date of సర్క్యులర్లో మీరు డిప్లొమా పూర్తి చేసి ఉన్న అభ్యర్థులందరూ ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్ సివిల్ విభాగంలో ఉద్యోగాలకి మనకు బేసిక్ పే వచ్చేసి per month forty thousand salary అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్యోగాలకి మనకు సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, లోకల్ క్యాండిడేట్స్కి మాత్రమే. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్లో రెగ్యులర్ మోడ్లో డిప్లొమా పూర్తి చేసి ఉండాలి. అలాగే institute and approved by U G C and A I C T E five years or more service in T and గ్రేడ్లో అప్రూవ్డ్ అయితే పొంది ఉండాలి. ఈ ఎలిజిబిలిటీ ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి junior scientific officer E one grade. ఈ ఉద్యోగాలకి బేసిక్ పే వచ్చేసి forty thousand per month salary అయితే రావడం జరుగుతుంది. దీంట్లో టోటల్ వేకెన్సీస్ మనకి సిక్స్టీన్ అయితే ఉన్నాయి. నాన్ లోకల్ వాళ్ళకి త్రీ, లోకల్ వాళ్ళకి థర్టీన్ వేకెన్సీస్ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకి ఎంఎస్సి కెమిస్ట్రీలో three years experience in C or above grade as chemistry technical inspector in S C C L లేదా B S C chemistry with five years experience in C or above grades as chemical technical inspector in S C C L లో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఈ ఉద్యోగాలకి ఎవరు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అని చూసుకున్నట్లయితే, ఇంతకు మునుపే సింగరేణిలో ఎవరైతే ఇప్పుడు జాబ్ కంటిన్యూ చేస్తున్నారో ఇంటర్నల్ క్వాలిఫైడ్ క్యాండిడేట్స్కి మాత్రమే ఈ ఉద్యోగాలనని నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక ఈ ఉద్యోగాలని ఏంటంటే ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాలకి హై పొజిషన్కి వెళ్ళడానికి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ చేసుకుని హై పొజిషన్కి అయితే వెళ్ళవచ్చు. ఈ ఉద్యోగాలకి మెథడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే రిటన్ టెస్ట్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిటన్ టెస్ట్లో మనకు ఓసీ అభ్యర్థులకి ఫార్టీ పర్సెంట్ రావాలి, బీసీ అభ్యర్థులకి థర్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చినా కూడా ఈ ఉద్యోగాలకైతే సెలెక్ట్ అయితే చేస్తారన్నమాట. ఈ ఉద్యోగాలు కేవలం ఇప్పుడు సింగరేణిలో ప్రస్తుతం ఎవరైతే జాబ్స్ చేస్తున్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి తగిన పోస్ట్ లేని ఉద్యోగులకు మాత్రమే ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది. నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ని కూడా నేను ఒకసారి చూపిస్తాను. Singareni Collieries Company assist report for the post of online application form, name, father name, employee code, designation, ఇదంతా అప్లికేషన్ ఫామ్ అన్నమాట. ఇది ఫిల్ చేసి ఈ హార్డ్ కాపీస్ని దీంతో పాటు మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసిన కాపీని, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ని అన్నింటినీ మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ఏదైనా మిస్ అయినా, మీకు ఏదైనా డౌట్గా ఉన్నా పూర్తి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే పూర్తిగా చెక్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ని నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అక్కడికి వెళ్ళి చెక్ అయితే చేసుకున్న తర్వాతనే అప్లికేషన్ అయితే చేసుకోండి. Thank you friends, all the best.